అందరికీ నమస్కారం అండి. Matrudevobhava సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి బాలరాజు గారు అలాగే రజనీ గార్ల కుమార్తె అయినటువంటి చిరంజీవి రేహాన్షి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క 150 మంది అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి రేహాన్షి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని, మంచి చదువులు చదువుకొని మరి అమ్మ నాన్నలకి మంచి పేరు సంపాదించాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి 150 మంది యొక్క కుటుంబ సభ్యుల ద్వారా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే రేహాన్షి పుట్టినరోజు సందర్భంగా సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ప్రత్యేకమైన పూజలు కూడా నిర్వహించి మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈరోజు తమ కుమార్తె పుట్టినరోజు సందర్భంగా మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి, ఆకలితో ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని మరి రేహాన్షి తల్లిదండ్రులైనటువంటి బాలరాజు గారు అలాగే రజనీ గారు ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. కాబట్టి మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఇక్కడ జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ, మరి Matrudevobhava అనాథాశ్రమం నిర్వహిస్తున్నటువంటి నూతన భవనానికి కూడా మీ వంతు సహాయంగా సిమెంట్ కోసం, స్టీల్ కోసం మీ వంతు సహాయం చేస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.
ఇప్పటి వరకు నూతన భవనానికి సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్క దాతకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మనం పుట్టింగ్స్ వేసుకొని ప్లింత్ బీమ్ వరకు వర్క్ చేసుకోవడం జరిగింది. సో ఇక ముందు ముందు మరి చాలా వర్క్ ఉంటుంది. ప్లింత్ బీమ్ నుంచి పిల్లర్స్ లేపుకోవాలి, ఆ తర్వాత స్లాబ్ వేసుకోవాలి. సో దానికోసమే మనకు చాలా ఖర్చు అవుతుంది. దాతలు ముందుకొచ్చి ఈ యొక్క పిల్లర్స్ కోసం కావచ్చు, అలాగే స్లాబ్ కోసం కావచ్చు, మీ వంతు సహాయ సహకారాలు స్టీల్ రూపకంగా, ఇసుక రూపకంగా, కాంక్రీట్ రూపకంగా, ఆ రకంగా రెడీమిక్స్ రూపకంగా మీరందరూ కూడా తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటున్నాను. మీరు ఇచ్చిన ప్రతి రూపాయి కూడా ఈ యొక్క అభాగ్యులకి చాలా ఉపయోగపడుతుంది. ఈ యొక్క భవనంలో ఎంతో మందికి కొత్త జీవితాన్ని ప్రసాదించే అవకాశం ఉంటుంది. దయచేసి దాతలు ముందుకొచ్చి మీ వంతు సహాయం చేయండి.